ఈరోజు వ్రతానికి శుభముహూర్తం మించిపోయింది. నా వ్రతం ఆరంభం కావడానికి ముందే భగ్నమైపోయింది.
నన్ను క్షమించు పార్వతి, పొరపాటు జరిగింది. తమరు మీ వ్రతాన్ని రేపు కూడా ఆరంభించవచ్చు. నేను మాట ఇస్తున్నాను, ఇక నా కారణంగా తమరి వ్రతానికి ఎలాంటి ఆటంకమూ కలగబోదు.
నిజం చెప్పడం వల్ల ఉపయోగం లేదు. ఇంకా అసత్యం మీరు చెప్పలేరు.
ఈ కైలాసంలో నీ వాళ్ళెవరైనా ఉన్నారా? అది నీ మాట వినేవాళ్ళు మాత.
ఈరోజు ఆ నంది మీ వ్రతానికి ఆటంకం కలిగించాడు.
ఇలాగే ఆటంకాలు ఎదురవుతుంటే
మీరు వ్రతాన్ని ఎలా పూర్తి చేయగలరు? ఎలా పొందగలరు సంతానాన్ని?
నేనొక నిర్ణయం తీసుకున్నాను. నేను నా వ్రతాన్ని ఇక్కడ కాకుండా ఏదైనా ఏకాంత ప్రదేశంలో చేపడతాను. అక్కడ విఘ్నాలు కల్పించడానికి ఎవ్వరూ ఉండరు. ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇది నీకు మాత్రమే కాదు, నాకు కూడా పరీక్షే పార్వతి. నీకు దూరంగా ఉండడం నాకు చాలా కఠిన పరీక్షే. నీవు లేకుండా నేను అసంపూర్ణుణ్ణి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవత్ప్రభుః భూతకృద్భూతభృద్భావో భూతాత్మా భూతభావనః భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతిః అవ్యయః పురుషః సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ యోగో యోగవిదాం నేత ప్రధాన పురుషేశ్వరః.
పార్వతీదేవికి ఇంకా ఎంతకాలం ఈ పరీక్ష? స్వామి యోగ నిద్ర నుంచి ఎప్పుడు లేస్తారో ఏమో.
ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
నాదా, పార్వతీదేవి వ్రతం సంపన్నమయ్యే సమయం ఆసన్నమైంది. ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి తను?
సోదరి పార్వతి,
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆర్తా విషణ్ణా శిథిలాశ్చ భీతా ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
చూడు పార్వతి, నీ వ్రతం సఫలమైంది. నీవు శ్రద్ధాభక్తులతో నీ పుణ్యక వ్రతం పూర్తి చేశావు. అందువల్ల నీ కోరికను నెరవేర్చడం నా కర్తవ్యం సోదరి. నీవు ఏ వరం కోరుకున్నా నేను తప్పక ఇస్తాను.
ప్రభు, నాకొక కుమారుని వరంగా ప్రసాదించండి. తను బ్రహ్మదేవుళ్ల మహాజ్ఞాని, మీ వంటి పూర్వ తేజస్వి, కుశాగ్ర బుద్ధి, అలాగే మా స్వామి శివశంకరునికి సమానమైన నిర్మలమైన స్నేహశాలి. అంటే త్రిమూర్తుల సమస్త గుణాలు ఉండాలి తనలో.
తథాస్తు.
నీలకంఠ, నీలకంఠ, ప్రియమిత్రమా, నాకు సహాయం చేస్తావా? మా స్వామి మా మహాదేవుడి వద్దకు వెళ్ళి తన పార్వతి అత్యంత శుభ సమాచారంతో వారి వద్దకు రానున్నదని వెళ్ళి చెప్పు. వెళ్ళు నీలకంఠ.
పార్వతి, నాకు అవగతమైనది. మన పరీక్షాకాలం గడిచిపోయినది. నీవు తిరిగి వస్తున్నావు దేవి. నీకిదే నా స్వాగతము.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఇన్ని సంవత్సరాలు తపస్సు చేశాక కూడా శివుడు ప్రసన్నం కాలేదు. ఇప్పుడు వారిని ఏదో విధంగా మెప్పించక తప్పదు. ఓం నమః శివాయ.
ఈ వంటగదిలో అన్ని వస్తువులు చిందరవందరగా పడేశారేమిటి?
ప్రభు, మేము తమరి గణాలం. ప్రభు, మాకు పాయసం తినడమైతే వచ్చుగాని వండటం చేత కాదు. ఎంత ఆలోచించినా వండటం ఎలాగో తెలియడం లేదు.
చూడు నంది, నీకు పార్వతీదేవి ఎన్నోసార్లు పాయసం చేసి పెట్టారు కదా. ఆవిడ పాయసం చేయడం నీవు చూసే ఉంటావు.
అవును ప్రభు, చాలాసార్లు చూశాం, కానీ ఎప్పుడు నేర్చుకోలేదు. ప్రభు, మా దృష్టి ఎప్పుడూ పాయసం తినేదాని మీదే ఉండేది గాని వండే పద్ధతి మీద కాదు. మమ్మల్ని క్షమించండి ప్రభు.
ఇన్ని సంవత్సరాల తరువాత ఇక్కడికి పార్వతి తిరిగొస్తుంది. తగిన విధంగా ఆహ్వానించడం మనందరి కర్తవ్యం. కనుక తన కోసం పాయసము నేనే తయారు చేస్తాను.
ప్రభు పాయసం చేస్తారా? అలాగే ప్రభు.
పాయసం చేయడంలో కష్టమేముంది? బెల్లము, క్షీరము, బియ్యము కలిపి వండడమేగా. వాటిని కలిపి పొయ్యి మీద పెడితే పాయసం తయారైపోతుంది.
అవును ప్రభు, సరిగ్గా అంతే.
అవును
అవును ప్రభు,
అంతే ప్రభు,
ప్రభు, అంతే.
అంతే.
అవును, సరిగ్గా అంతే అంతే.
అవును.
మరిక ఆలస్యమెందుకు? క్షీరము, బెల్లము, బియ్యము.
బియ్యం. ప్రభు, మధ్య మధ్యలో ఈ గెరిటె తీసుకుని తిప్పడం కూడా అవసరమేమో.
పాయసం సిద్ధమైనది. ఎంత సులభంగా చేశామో చూశావా?
అవును ప్రభు, చాలా సులభం.
ఈ పాయసం ఒక పాత్రలో వేసి సిద్ధం చేయండి. నేను వెళ్ళి మిగిలిన ఏర్పాట్లన్నీ సరిగా జరుగుతున్నాయో లేదో చూసి వస్తాను.
అలాగే ప్రభు,
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
గజాసురుడు.
ఓం నమః శివాయ.
ఇంద్రదేవా!
ఇంద్రదేవా!
ఓం నమః శివాయ.
ఇక్కడ పూలను అలంకరించండి. ఎన్నో ఏళ్ల కఠిన వ్రతం తరువాత పార్వతి కైలాసానికి వస్తుంది. తనకి స్వాగతం పలకడానికి కైలాసమంతా అందంగా అలంకరించండి. మన ఏర్పాట్లు చూసి పడిన కష్టమంతా మర్చిపోవాలి.
అలాగే ప్రభు.
నేనిప్పుడు కైలాసానికి అతి దగ్గరగా వచ్చేశాను.
ఆగండి, ఏం చేస్తున్నావు?
చెప్పండి ప్రభు. పూలని అందంగా అమరుస్తాను ప్రభు, మీరు నిశ్చింతగా ఉండండి. నేను పూలని అలంకరించడంలో చాలా అనుభవజ్ఞుడిని. ఇప్పుడు మీరే చూస్తారుగా.
ఇదేనా నీ అనుభవము? మీరు ఆనందంగా అనుభవించండి. పార్వతి వచ్చిన తరువాత తనకంతా వివరంగా చెబుతాను. తను లేనప్పుడు మీరు కైలాసాన్ని ఎలా చూశారో.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ గజాసురుడిని మనం ఇక ఏమాత్రం ఆపలేము. అతడి కఠోర తపస్సు దాని దుష్ప్రభావాల నుండి ఈ ప్రకృతి నాశనం కాకుండా ఆపగలిగేది దేవాధిదేవుడైన ఆ మహేశ్వరుడు మాత్రమే.
నేను కనపడగానే మీ ముఖంలో వెల్లివిరిసే ఆనందాన్ని చూడాలనుకుంటున్నాను ప్రభు.
ప్రణామాలు మాత.
ప్రణామాలు మాత.
మాత, ఎంతో కాలం తర్వాత తమరిని దర్శించుకుని మేము ధన్యులమయ్యాము.
తమరి స్వాగతానికై ప్రభువు స్వయంగా ఏర్పాట్లు చేశారు మాత.
మాత, మీరిక్కడ లేనప్పుడు మేం ప్రతి క్షణం మిమ్మల్నే తలుచుకునేవాళ్ళం.
నేను కూడా మీ అందర్నీ చూసి ఎంతో సంతోషిస్తున్నాను. అది సరేగాని స్వామి ఎక్కడా?
మాత, ఇదిగో ఇక్కడే ఉన్నారు.
ఎక్కడా? అక్కడ ఎవరూ లేరునంది.
ఆ? మాత, ఇంతవరకు ఇక్కడే ఉన్నారు, కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు?
వారు ధ్యానంలో ఉన్నారేమో. వెళ్ళండి, వెళ్ళి చూసిరండి.
అలాగే. మాత, ప్రభు కైలాసంలో ఎక్కడా లేరు.
ఇది నా అనుమానమా, లేక స్త్రీలందరికీ సహజ లక్షణమా? ఏదైనా అనర్థం? లేదు లేదు, దేవాది దేవుడికి అనర్థం వాటిల్లడమేమిటి? మరి నాకెందుకనలా అనిపిస్తోంది? అంటే జరగరానిదేదైనా జరుగుంటే?
మాత,
మాతా,
మాతా
మాత,
మాత,
మాతా,
మాతా
మాత,
మాత,
మాతా మాతా
ఏమైంది మాత? మాత,
మాత,
మాతా, ఏమైంది మాతా?
పట్టపగలే అంధకాలం, అంధకాలమే అంధకాలం మాతా.
మాతా, ఇదెక్కడ ఉపద్రవం?
మాత, ప్రభు ఎక్కడున్నారు? వెలుగు అంతమైంది అంటే సృష్టి అంతమవుతుంది.
మీరేమాత్రం ఆందోళన పడకండి. సృష్టికి ఎలాంటి అనర్థమూ వాటిల్లబోదు. మీరందరూ బయటికి వెళ్ళి నిరీక్షిస్తూ ఉండండి. ఈ పరిస్థితుల్లో మా సోదరుడు విష్ణువు, లక్ష్మీదేవి నాకు సహాయం అందించగలరు. ఓం నమో విష్ణుదేవాయ విశ్వరూపేభ్యో నమః.
సోదరా శ్రీహరి, ఇదేమి అనర్థం? లోకమంతా అంధకారం ఎందుకు అలుముకుంది? మా స్వామి ఎక్కడున్నారు? వారికేమి జరిగింది సోదరా?
గజాసురుడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
గజాసురా, నీ తపస్సుకు ప్రసన్నుడనయ్యాను. నీ తపస్సు ప్రభావం వల్ల ముల్లోకాలు అతలాకుతలమవుతున్నాయి. అందువల్ల నీవిక నీ తపస్సును చాలించు.
ప్రణామాలు మహేశ్వర. నాకు తెలుసు నా తపస్సుని సఫలం చేయడానికి తప్పక దర్శనమిస్తారని.
కోరుకో, నీకే వరం కావాలో.
నాకే వరము వద్దు మహాదేవా. తమరు కావాలి నాకు బోలాశంకరా. తమరు నా ఉదరంలో కలకాలం ఉండాలి.
నీ కోరిక నెరవేరిస్తే దాని పరిణామం ఎలా ఉంటుందో నీకు తెలుసా?
తెలుసు ప్రభు, అందుకే అడుగుతున్నాను. తమరు గనక నా ఉదరంలో ఉన్నట్లయితే తమరి తేజంతో సురక్షితంగా, అజేయంగా, అమరంగా, సర్వశక్తివంతుడుగా రూపొందగలను నేను. ఈ లోకమే కాదు, అన్ని లోకాలను అజేయంగా పాలించగలను నేను, అజేయంగా.
గుర్తుంచుకో గజాసురా, దురాశకు ఫలితం ఎప్పుడూ చెడు మాత్రమే ఉంటుంది. దురాశ వ్యక్తి పతనానికి కారణమవుతుంది. కనుక నీ మంచి కోసమే చెబుతున్నాను, నీవు మరేదైనా వరం కోరుకో.
నేను తమరి భక్తుడను బోలాశంకర. నేను కోరిన దాన్ని మార్చుకునే ప్రసక్తే లేదు. కఠోరమైన తపస్సు చేసి పొందాని వరాన్ని నేను. దాన్ని ప్రసాదిస్తే అంతే చాలు ప్రభు.
సందిగ్ధ స్థితి. ఇతడి వరం నన్ను తమ నుండి దూరం చెయ్యనుంది ఉమా. నాకు నీ కోరికను చూస్తే జాలేస్తోంది. అయినా నీవు అదే కోరుకుంటే అలాగే కానివ్వు. అయితే నీ కోరికను నెరవేర్చే ముందు నేను కైలాసం వెళ్ళి పార్వతీదేవిని కలవాలని భావిస్తున్నాను. తనక్కడ నా కోసం ఎదురుచూస్తోంది.
లేదు ప్రభు, అన్నిటికంటే ముందు తమరు నాకిచ్చే వరాన్ని ప్రసాదించాల్సి ఉంటుంది.
చూడు గజాసురా, నేనెంతో కాలంగా పార్వతికి దూరంగా ఉన్నాను. అందుకే అడుగుతున్నాను. ఒక్కసారి వెళ్ళి తనని కలుసుకునే అవకాశాన్నివ్వు. వెంటనే తిరిగి వస్తాను.
లేదు శివశంకరా, లేదు. నేను కూడా సంవత్సరాల తరబడి తపస్సు చేసి ఈ వరాన్ని పొందాను. కనుక ముందు నా వరాన్ని ప్రసాదించండి. అది ఇప్పుడే, తక్షణమే. తమరు నా ఉదరంలో ప్రవేశించాలి. దయచెయ్యండి ప్రభో, దయచెయ్యండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఎవ్వరూ మహాదేవుణ్ణి నా నుండి వేరు చెయ్యలేరు.